చాలాసార్లు మనకున్న టెన్షన్లో, మనకున్న ఒత్తిళ్లలో, మనకున్న భయములో, మనకున్న కన్ఫ్యూజన్లో, మనకున్న దిగులులో మనము ఒకే ఒక్క విషయాన్ని రుచి చూడడం మానేస్తాం. అదే యేసుక్రీస్తు, ఆయన వాక్యం, ఆయన సన్నిధి, ఆయన సన్నిధి. మనకున్నటువంటి టెన్షన్లలో మనము ప్రార్థన చేస్తున్నాము అన్న భ్రమలో రుచి చూడడం మానేస్తాం. మన మనం ఎవరింటికైనా గెస్ట్కి వెళ్తే వాళ్ళు కనుక మనకు ఏదైనా మంచి ప్రిపేర్ చేసి పెట్టిన తర్వాత వాళ్ళు ఒక విషయం గమనిస్తూ ఉంటారు. ఏ వాళ్ళు ఏం గమనిస్తారు, ఏమి మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంటారు? మనం చేత్తో తింటున్నామా, స్పూన్తో తింటున్నామా? కొంతమంది తింటే పక్కన వాళ్ళు తినడం మానేస్తారండి. కొంతమంది తింటే పక్కన వాళ్ళు మానేస్తారు. కొంతమంది తినేటప్పుడు ఒక ముద్ద నోట్లోకి పోయిందనుకో, పక్కన వాళ్ళు ముద్ద నోట్లో పెట్టుకుంటారు, నమలరండి, అలా నములుతారు వాళ్ళు. ఇవన్నీ ఓకే, అవన్నీ పక్కన పెడదాం, ఎవరి ఎవరి ఇది. కానీ ఆ వండిన వ్యక్తి, కష్టపడిన వ్యక్తి ఉంటారు కదా, ఆ వ్యక్తి ఒక్క విషయాన్ని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. ఏంటది? కొంతసేపు చూస్తారండి, ఎవరేం మాట్లాడరు, బాగుందా లేదా, నీ కొరకు ప్రాణం పెట్టేంత ప్రేమ నీకు చూపించిన వాడు తన ఇచ్చిన జీవితాన్ని నువ్వు రుచిగా ఉందనుకుంటున్నావా, రుచిగా లేదనుకుంటున్నావా? ఆయన నీ పట్ల చూపిస్తున్న ప్రేమ అది నిజంగా ప్రేమగా నీకు అర్థమవుతుందా, లేకుంటే ద్వేషంగా అర్థమవుతుందా, కోపంగా అర్థమవుతుందా? ఆయన నీ కొరకు చూపించిన తన బలాతిశయమును బట్టి నువ్వు అతిశయించే వ్యక్తిగా ఉన్నావా, లేకపోతే ఇంకొక రకంగా బలాన్ని చూపించింటే బాగుండు అనుకుంటున్నావా? ఆయన నీ కొరకు మరణించి తిరిగి లేచినటువంటి దాంట్లో ఆయన వినియోగించిన ఆయన యొక్క పునరుద్ధాన శక్తి పర్ఫెక్ట్ అయినా పర్ఫెక్ట్ కాదా? అసలు ఆయనను గూర్చిన అభిప్రాయం ఏంటి, నువ్వేమనుకుంటున్నావు? ఇవన్నీ కూడా, ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మనం ఒకచోట మిస్ అయిపోతాం. అదేంటంటే నీకున్న పరిస్థితి, నువ్వు ఫేస్ చేస్తున్నటువంటిది, నువ్వు ఏ పరిస్థితులు గుండా ఏ మనుషులు గుండా వెళ్తున్నావో నువ్వు భయంకరంగా మిస్ అయిపోయేది ఏంటంటే ప్రార్థన మిస్ అవ్వో, బైబుల్ మిస్ అవ్వో, ఫాస్టింగ్ మిస్ అవ్వో, కానీ నువ్వు మిస్ అవుతున్నది ఏంటంటే ఆయన నీ కొరకు ఏర్పాటు చేయ చేసిన విందు నీకు నచ్చిందా లేదా, ఆ విందు నీకు ఎలా అనిపిస్తుంది?
ప్రభువు నిన్ను చదవమని చెప్పలేదండి, ధ్యానించమని చెప్పాడు. కీర్తనకారుడు చదవడం గురించి మాట్లాడట్లేదు కదా. మొదటి కీర్తనలో ఉంటుంది, యెహోవా ధర్మశాస్త్రమునందు దుఃఖపడుచు దివారాత్రులు దానిని బట్టి ఏడ్చువాడు ధన్యుడు, వాడు ఉన్నవన్నీ పోగొట్టుకుంటాడు. ఉందండి బైబిల్లో? బైబిల్లో ఏముంది? యెహోవా ధర్మశాస్త్రమును బట్టి ఆనందించము, యెహోవా ధర్మశాస్త్రమును బట్టి ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు, వాడు నీటి కాలువల యోరన నాటబడినదై. అంటే అన్సీజన్ అనేది లేని జీవితమే దేవుని వాక్యాన్ని అనుభవించే జీవితము. Only season, only season. నీకు సీజనే ఉంటుంది, అన్సీజన్ అనేది లేనే లేదు. ఎప్పుడు చూద్దామండి. ఒకటవ కీర్తన రెండవ వచనం.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు,
ఎవరి యందు?
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు.
ఆనంద కీర్తనకారుడు యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించడం గురించి చెప్తూ ఉన్నాడు. క్రైస్తవునిగా ఆ ధర్మశాస్త్రాన్ని పూర్తి చేసిన వానిని బట్టి నువ్వు ఆనందించాలి. ధర్మశాస్త్రమును బట్టి ఆనందించడము అన్నది కీర్తనకారుడు చెప్పినటువంటి విషయము. క్రైస్తవునిగా నువ్వు ఇప్పుడు ఆనందించాల్సింది ఏంటి అంటే క్రీస్తును బట్టి, యేసుక్రీస్తును బట్టి నువ్వు ఆనందించుచు దివారాత్రులు యేసుక్రీస్తును ధ్యానించడము అన్నది నీ జీవితంలో అతి ప్రాముఖ్యమైనది.